ఈరోజు మనకి ఈ వాస్తులో విదిక్కులు అంటే విదిక్కుల్లో ఈ సింహద్వారాలు కానీ ఉపద్వారాలు కానీ పెట్టవచ్చా లేదు. చాలా చోట్ల మనం చూసుకున్నాం అనుకోండి, విదిక్కుల్లోనే ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్లో కూడా మనకేంటంటే వీళ్ళు ఒక కార్నర్కి డోర్లు అయితే అట్లా ఒక స్పేస్ అనేది కలిసి వస్తుంది, అక్కడ సోఫాలు కూర్చునే అవకాశాలు ఉంటాయి కదా, హాల్ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి ఏంటంటే వీళ్ళు కార్నర్స్ లాగేస్తున్నారు. చాలా వరకు విదిక్కులు తీసుకున్నారు. మనకి ఏకస్థితి విభాగం చూసామనుకో, మనకి స్పష్టంగా ఇచ్చాడు పురాతనమైన క్లాసిక్స్లో ఆయా భాగాల్లో గుమ్మాలు ఉండకూడదు అని. రెండోది, ఎప్పుడైనా సరే గుమ్మాలకి ఏంటంటే మనకి ఈశాన్యం నుంచి నాలుగో భాగం తూర్పు గుమ్మాలు అయితే, లేదు దక్షిణ గుమ్మాలు అయితే ఆగ్నేయం నుంచి నాలుగో భాగం, పడమర గుమ్మాలు అయితే నైరుతి నుంచి నాలుగో భాగం, ఉత్తర గుమ్మాలు అయితే వాయువు నుంచి నాలుగో భాగం. ఈ సింహద్వారాలు ఇచ్చారు యాక్చువల్గా. ఈ మధ్యకాలంలో చాలామంది ఏంటంటే ఈ ఈశాన్యం వచ్చే స్థితి ఈశాన్యంలో గుమ్మాలు పెట్టచ్చు అంటారు. ఇప్పుడు ఈశాన్యంలో మనం తీసుకున్నాం అనుకో, ఇప్పుడు ఉత్తర గుమ్మం పెట్టాలనుకుంటారు. ఉత్తరంలో మనకేంటంటే వాయువు నుంచి పెట్టాలి యాక్చువల్గా నాలుగో భాగం. వీళ్ళు ఏం చేస్తారంటే కంప్లీట్గా ఈశాన్యానికి 8, 9 భాగాలకి గుమ్మాన్ని తీసుకెళ్ళిపోతారు ఉత్తరం వెళ్ళకి. ఇప్పుడు ఒక 8, 9, ఒక 9వ భాగంలో గుమ్మం వెళ్ళింది, ఉత్తర ఈశాన్యంలోకి వెళ్ళిపోయింది. ఆ ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక రోగ భయం వెంటాడుతూ ఉంటుంది, రోగ సంబంధమైన విషయాలు వెంటాడుతూ ఉంటాయి. లేదు 8వ భాగంలోకి వెళ్ళింది గుమ్మం ఉత్తర ఈశాన్యం వైపు, ఖచ్చితంగా స్త్రీ సంబంధమైన రోగాలు, ఆ ఇంటి యజమానురాలు కష్ట నష్టాలు ఖచ్చితంగా అనుభవిస్తుంది ఇది ఉత్తర ఈశాన్యం వైపు గుమ్మం వెళ్తే. లేదు మనకి తూర్పు ఈశాన్యం వైపు తీసుకెళ్తున్నాం గుమ్మాన్ని, ఇక్కడ కూడా అంతే, ఆ ఇంట్లో అగ్నిమూలక భయాలు ఉంటాయి. రెండోది అక్కడ మనకి ఈశాన్యుడు దృఢాధిపత్యం ఉంటుంది కాబట్టి నడక అతని మీద నుంచి వెళ్తుంది కాబట్టి ఆ ఇంట్లో కొంచెం భాగ్యానికి సంబంధించిన ఇబ్బందులు, ముఖ్యంగా తీసుకుంటే గురుకారకత్వంలో సంతాన కారకత్వం, వాళ్ళ సంతానానికి సంబంధించిన సెటిల్మెంట్లు కానీ, సంతానానికి సంబంధించిన వ్యధలు కానీ, సంతాన దోషాలు కానీ ఆ ఇంట్లో ఖచ్చితంగా ఉంటాయి. అది ఈశాన్యం వైపు వెళ్తుంటాయి. లేదు మనం ఆగ్నేయం వైపు పెట్టుకుంటున్నాం, ఆగ్నేయం మంచి ఉచ్చస్థితి అంటే ఆగ్నేయ గుమ్మాలు బాగుంటాయని చెప్పి పెడుతున్నారు. విధికుల్లో కూడా మనకేంటంటే ఉపద్వారాలు కూడా పెడుతున్నారు చాలామంది. ఈ ఆగ్నేయ ద్వారాలు పెడతాం వల్ల ఏంటంటే ఆ ఇంట్లో అగ్ని సంబంధమైన ఇబ్బందులు ఉంటాయి, అగ్నిమూలక భయాలు ఉంటాయి, చోర భయం ఒకటి ఉంటుంది. రెండు అగ్ని మాంద్య సంబంధమైన రోగాలు వస్తూ ఉంటాయి.
రెండోది, అది స్త్రీకి మంచి ధన సంబంధమైన స్థితి కాబట్టి ఆగ్నేయం అనేది, ఎందుకంటే మన నడక అగ్ని మీద వెళ్తుంటుంది. ఈ మన శరీరంలో ఉన్న కట్టి ప్రదేశం అంటే జఠరాగ్ని, దీనికి సంబంధించిన ఇబ్బందులు ఏర్పడతాం. రెండోది ఇంకా డైజెషన్ ప్రాబ్లం రావటం, ఇళ్లలో ఎక్కువగా తిన్నది సరిగ్గా అరగకపోవటం, ఇదంతా అగ్ని సంబంధం. రెండోది అది మనం కాలచక్రంలో చూసుకుంటే 12th house అవుతుంది ఆగ్నేయస్థానం. ఈ ఆగ్నేయస్థానం నడక, ఆగ్నేయ ద్వారం ఓపెన్ అవటం అంటే ఆ ఇంట్లో వృధా ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి. అవసరానికి ఖర్చు కంటే కూడా అనవసరం ఖర్చులు, వేస్ట్ ఖర్చులు, అంటే ధనం అనేది వేస్ట్గా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ. అదంత ఉచ్చస్థితి అయితే కాదు. ఇంకా నైరుతి అంటే చాలామంది భయపడతారు కాబట్టి నైరుతి గుమ్మాలు పెట్టరు, ఎక్కడో ఒకటే అలా పెడతా ఉంటారు. కానీ ఆ ఇంట్లో కోరపోయి ఉంటుంది నైరుతి గుమ్మాల వల్ల. ఇంకా మనకి చాలామంది ఏంటంటే పడమర అంటే మనకి నైరుతి నుంచి నాలుగో భాగంలో సింహద్వారం పెట్టాలి. వీళ్ళు ఏం చేస్తారంటే వాయువ్యం బాగుంటుంది పెడతారు. వాస్తవం చెప్పాలంటే మనకి వరుణుడి నుంచి ఎంట్రన్స్ అయితే ధనలాభం ఉంటుంది, కానీ నాలుగో భాగంలో వీళ్ళు ఏంటంటే కంప్లీట్గా వాయువ్యం లాక్కెళ్తున్నారు. ఉపద్వారాలు అయ్యి సింహద్వారాలు కూడా. ఇప్పుడు వాయువ్యం వైపు తీసుకెళ్తున్నారు ఒక ద్వారం అనుకోండి, మనకి ఎగ్జాక్ట్గా అదేంటంటే ఈ భార్యాభర్తల మధ్య సఖ్యత కానీ రిలేషన్స్ కానీ ఇదంతా ఏంటంటే వాయువు స్థానం బాగుంటుంది. వీళ్ళ ఫ్యామిలీలో ఏంటంటే సంసార జీవితంలో కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి, వాయువులో ఇబ్బంది వస్తుంది. రెండు, వాత సంబంధమైన రోగాలు ఉంటాయి. ఇది పడమరలో ఏదైతే ఉందో పడమర మొత్తం శనాధీనంలో ఉంటుంది. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఈ నైరుతి మూల నుంచి చూసుకుంటే పడమర మొత్తం శనాధీనం. ఇటేమో నైరుతి మూలకు రాహు ఆధిపత్యం ఉంటే ఆ మూల చంద్రాధిపత్యం ఉంటుంది. ఎప్పుడైతే ఈ దర్వాజాను మనకు అటు చివరికి లాక్కెళ్తుంటారు, ఇది వాయువ్య మూలకి, ఇక్కడ ఖచ్చితంగా ఇంట్లో వాత సంబంధమైన రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. శరీరంలో వాయువుల్లో కొంచెం డిఫరెన్స్ వస్తుంది. ఇంకా ఇంటి యజమాని తీసుకున్నాం అనుకోండి, ఆ యజమాని ఏంటంటే ఆ ఇంట్లో స్థిరంగా ఉండలేడు, మానసిక అశాంతి ఉంటుంది మనకి, ఎప్పుడు అటు ఇటు తిరిగే అవకాశం ఉంటుంది, ఇల్లు వదిలిపెట్టి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే అది ఒక రకమైన చెప్పాలంటే చంద్రుడు అంటే ఒక మనిషి మానసిక స్థితి అనేది వాయువు డిసైడ్ చేస్తుంది. ఇక్కడ వాయువులో పెట్టడం వల్ల ఏంటంటే ఆ ఇంట్లో ఒక సంసార జీవితంలో ఒక అలజడి అనేది ఉంటుంది ఖచ్చితంగా, కంప్లీట్గా వాయువు. అక్కడ కూడా గుమ్మాలు సరికాదు అని చెప్పాలి మనం. ఈ రోజుల్లో చాలామంది ఏంటంటే మనకి బిజినెస్ పర్పస్ అవ్వచ్చు, ఇంకేదన్నా అవ్వచ్చు, కానీ చిన్న చిన్న గదులు చిన్న చిన్న ఇళ్ళు ఉన్నట్లు అడ్జస్ట్మెంట్ అనుకున్నప్పుడు కార్నర్ తీసుకెళ్తాం వల్ల మనకి గోడ పెరిగే అవకాశం ఉంటుంది కదా. అక్కడ ఒక 3 సీటర్ 4 సీటర్ సోఫా పడుతుంది, ఒక చిన్న హాల్ లాగా ఉంటుంది. అంటే ఎంట్రన్స్లు అలాగా పెట్టే అవకాశం ఎక్కువ ఉంది.
ఇప్పుడు చాలా చోట్ల కూడా అంతే. మనకి అపార్ట్మెంట్స్ కూడా చూసుకున్నాం అనుకోండి, గుమ్మం ముందు గుమ్మం పెడతారు, మా అయితే 6 అడుగులు వదులుతారు. అక్కడేమో దృష్టి భేదాన్ని కలుగుతూ ఉంటుంది. అంటే ఎదురు బెదురు వాళ్ళకి కొద్దిగా దృష్టి భేద పడటం వల్ల ఒక రకమైన అన్ఈజీనెస్, అన్కంఫర్ట్నెస్ అనేది ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఏర్పడుతుంటుంది. ఇప్పుడు గుమ్మం ముందు గుమ్మం ఎప్పుడు వెళ్ళకూడదు, దృష్టి భేదం. ఒకవేళ ఉంటే మనం లాస్ట్ ప్రీవియస్ క్లాస్లో చెప్పినట్టు గుమ్మం ఎన్ని అడుగులు ఎత్తుందో అన్ని అడుగులకి రెండింతలు స్థలాన్ని వదిలి ఉండొచ్చు, అప్పుడు దోషం తగ్గుతుంది. ఎప్పుడైనా సరే కార్నర్స్ చాలామంది ఏంటంటే ఈ జ్యోతిష్యం తెలియకుండా కార్నర్స్ తీసుకెళ్తారు. సరే vastu తెలుసు అనుకుంటే వాస్తులో మనకి ఏకస్థితి విభాగం అనేది ఒకటి ఇచ్చారు. ఆ విభాగంలో ఎక్కడ సింహద్వారాలు పెట్టాలి అని చెప్పారు. ఆ మూలల్లో ఏ ఏ దేవతలు వాటికి వచ్చే కష్టాలు, రోగభయాలు అన్నీ కూడా స్పష్టంగా చెప్పారు. అంటే ఓల్డ్ క్లాసిక్స్లో ఇదంతా స్పష్టంగా ఉంది. కానీ వీళ్ళు ఏంటంటే వాళ్ళ స్వలాభం చూసుకుంటాం, అంతేగాని దాంట్లో దిగే వ్యక్తుల యొక్క జీవన విధానం ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళు ఎన్ని రకాల ఈతి బాధలు పడాల్సి వస్తుంది, ఇవన్నీ పట్టించుకోరు. ఎందుకంటే ఎంతకాడికి కంఫర్ట్స్ చూసుకుంటారు. 3 రూములు ఉన్నాయా, 4 రూములు కట్టామా, లేకపోతే హాల్ ఇచ్చామా, హాల్కి మనం ఎక్కువగా స్పేస్ ఇచ్చామా, అంతే కదా. కొద్దిగా 4 భాగాలు కడితే వాళ్ళకి హాల్ కట్టి ఇటు స్పేస్ దొరకదు. యాక్చువల్గా ఒక కార్నర్కి రావాలి. అపార్ట్మెంట్స్ అంతా ఇప్పుడు ఆల్మోస్ట్ అపార్ట్మెంట్ కల్చర్ పెరిగింది కాబట్టి ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకేమో వెడల్పు తక్కువ ఉంటుంది యాక్చువల్గా. అక్కడి నుంచి సింహద్వారం పెట్టుకోవాలి. ఈ నాలుగో భాగంలో సింహద్వారం పెట్టినప్పుడు అటు ఇటు కొద్దిగా తక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు కార్నర్ చెబితే స్పేస్ ఎక్కువలా కనబడుతుంది వీళ్ళు. దానివల్ల ఏంటంటే చాలామంది విధిక్కుల్లో పెడుతున్నారు. ఈ విధిక్కులు పెట్టడం వల్ల ఏముందంటే చెప్తున్నాం కదా, ఇప్పుడు ఆగ్నేయంలో కూర్చున్నాం. ఆగ్నేయం అంటే ధనలాభం, స్త్రీ లాభం ఎన్నో ఉంటాయి మనకు. ఆ మనిషి యొక్క the best investment, savings అనేది 12th house ఉంటుంది. మీరు ఆగ్నేయ గుమ్మాలు చూశారనుకోండి, వృద్ధాప్యంలో కూడా ఎక్కువ కష్టాలు పడే అవకాశం ఉంది. అది 12th house, అక్కడ నడగలుగుతుంది మనకు. సింహద్వారం వెళ్ళొచ్చు, లేకపోతే ఉపద్వారం వెళ్ళొచ్చు. వయసు అయిపోయే కొద్ది ఏంటంటే వాళ్ళు ఒక రకమైన అనీజినెస్ ఉంటుంది, జఠరాగ్ని సంబంధమైన రోగాల వల్ల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, అర్థమైందా? పేగులకు సంబంధించిన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, ఇవన్నీ వస్తూ ఉంటాయి. అది ఈశాన్యంలో తీసుకుంటే ఎనిమిదో భాగంలో పెడితే ఉత్తర ఈశాన్యంలో స్త్రీకి హాని ఖచ్చితంగా. ఆ ఇంటి స్త్రీ ఏదో ఒక రోగంతో ఇబ్బంది పడాల్సిందే, యజమానురాలు ఖచ్చితంగా ఉంటుంది. కార్నర్లోకి వెళ్ళింది కంప్లీట్గా 0 to 30 degrees ఈశాన్యంలోకి, మళ్ళీ అగ్నిభయాలు ఉంటాయి అక్కడ, చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎగ్జాక్ట్ కార్నర్ అనేది మనకి కేతు ఆధిపత్యం ఉంది. కేతు అంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ చేస్తాడు, ఏదో ఒక బ్రేకేజ్ చేస్తుంటాడు వాళ్ళ లైఫ్. సంతానానికి తల్లిదండ్రులకు మధ్య డిఫరెన్స్ రావటం, విడిపోవటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి వాళ్ళకి.
ఎప్పుడైనా సరే మనకి గుమ్మాలు అనేది మహర్షులు చెప్పినట్టు దిక్కుల్లోనే పెట్టాలి. చాలామంది ఏంటంటే విదిక్కులు పెడుతున్నారు. ఈ విదిక్కులు పెట్టడం వల్ల ఏంటంటే చాలా రకాల సమస్యలు ఉంటాయి. ఎందుకంటే వాస్తు కనీసం ఏకశీతి విభాగంలో మహర్షులు ఏం చెప్పారు, ఆ దిక్కుల్లో పెట్టడం వల్ల ఎలాంటి నష్టాలు వస్తాయి, ఎలాంటి కష్టాలు వస్తాయని చెప్పి మనకి ఏంటంటే స్పష్టంగా చెప్పి ఉంది. వీటిని ఏంటంటే గాలికి వదిలేస్తున్నారు, ఎవరి కాళ్ళు మాకు తెలుసు అన్నట్టు. ఎందుకంటే వాళ్ళకు నచ్చినట్టు ఏదైనా సరే నలుగురు నడిచేది రహదారి అవుతుంది కదా. ఈ రోజుల్లో నలుగురు అట్లాగే వెళ్తున్నారు, అదేవిధంగా పెడుతున్నారు, సంసారాలన్నీ రోడ్డు మీద పడుతున్నారు. ఓకే, అందుకే విదిక్కులు ఎప్పుడు మనం ఉపద్వారాలు రానియకూడదు, సింహద్వారాలు అసలు రానియకూడదు. ఓకేనా?